నమస్తే అండి. కథ పేరు అద్దం. హైదరాబాదులోని ఒక పాత అపార్ట్మెంట్. నేహ అనే యువతి ప్రతిరోజు ఆఫీస్కు వెళ్లే ముందు అద్దం ముందు చాలాసేపు సిద్ధమయ్యేది. మేకప్, జుట్టు, డ్రెస్ అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలని ఆమెకు అలవాటు. ఒక సాయంత్రం మాత్రం వింత జరిగింది. అద్దం ముందు నిలబడి ఉండగా ఆమె చేతులు, డ్రెస్, గదిలోని లైటు అన్నీ అద్దంలో ప్రతిబింబించాయి. కానీ ముఖం మాత్రం ఖాళీగా ఉంది. నేహ ఒక్కసారిగా వెనక్కి తగ్గింది. ముఖాన్ని చేతితో తాకింది. ఉంది, కానీ అద్దంలో మాత్రం కనిపించలేదు. నేను ఎవరు? నా రూపమే లేకపోతే నేను నిజంగా ఎవరిని అని భయపడింది. రెండు రోజుల పాటు ఆ భయం తగ్గలేదు. ఆఫీసులో సహచరులు పహ పలకరించినా, బాస్ ప్రశంసించినా నేహ అద్దంలో చూసుకున్నప్పుడు తన ముఖం కనిపించకపోవడమే మరింత అయోమయం పెరిగింది. ఆమె మెల్లగా గ్రహించింది, తాను ఇంతవరకు ఇతరుల కోసం మాత్రమే బ్రతికింది. ఎవరు ఇష్టపడతారో, ఎవరు మెచ్చుకుంటారో అన్నదే తన జీవితం అయ్యింది. కానీ తనకు నిజంగా కావాల్సిందేమిటో ఎప్పుడూ ఆలోచించలేదు. ఆ రాత్రి నేహ ఒక నిర్ణయం తీసుకుంది. తన కలలో ఒకటి సంగీతం నేర్చుకోవటం. సమయం లేదు అని వాయిదా వేసుకుంటూ వచ్చింది. ఇప్పుడు మొదలుపెట్టింది. మరొక కల, తన స్వంత ఆర్ట్ ప్రాజెక్ట్ దానికి మొదలుపెట్టింది. రోజులు గడిచే కొద్దీ ఆమె ఆనందం తిరిగి వచ్చింది. సంగీతం ప్రాక్టీస్ చేస్తూ, పెయింటింగ్ వేస్తూ, కొత్తగా తనను తాను కనుక్కుంటూ ముందుకు సాగింది. కొన్ని వారాల తర్వాత ఒక ఉదయం మళ్ళీ అద్దం ముందు నిలిచింది. ఈసారి అద్దంలో ముఖం స్పష్టంగా కనిపించింది, చిరునవ్వుతో, కాంతివంతంగా. నేహ అర్థం చేసుకుంది, ముఖం అంటే కేవలం రూపం కాదు, మన లోపలి నిజం, మన ఎంపికలు, మన కలలు. అవి ప్రతిబింబించగానే అద్దం కూడా మనని గుర్తిస్తుంది అని. సమాప్తం.